Hi friends, welcome to our channel Telugu Muchata. Trinayani సీరియల్లో నెగటివ్ పాత్రలో తిలోత్తమగా నటించి మెప్పించిన నటి పవిత్ర జయరాం. అయితే ఓ రోడ్డు ప్రమాదంలో ఈమె కన్నుమూసిన విషయం తెలిసిందే. పవిత్ర జయరాం కు పదహారేళ్లకే పెళ్ళయింది. అయితే ఇరవై ఏళ్లకే తన భర్త నుంచి విడాకులు తీసుకున్నారు. అయితే పవిత్ర జయరాం కు ఇద్దరు సంతానం. అయితే పవిత్ర జయరాం చివరిగా జీ మహోత్సవంలో పాల్గొన్నారు. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ రమ్యకృష్ణ ఈ వేడుకకు హాజరు కాగా ఆమెతో కలిసి ఫోటోలకు పోజులిచ్చారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక ఇదిలా ఉంటే త్రినయని సీరియల్లో సహనటుడిగా నటించిన చంద్రకాంత్ కూడా సూసైడ్ చేసుకుని మరణించిన విషయం తెలిసిందే. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు వీరిద్దరి ఆత్మ ఎక్కడున్నా శాంతి చేకూరాలని కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.